తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ర్యాగింగ్పై SP Subbarayudu స్పందించారు. విద్యార్థుల ఫిర్యాదు మేరకు కమిటీ వేసి విచారణ చేపట్టమన్నారు. ర్యాగింగ్ విషయాన్ని సీరియస్గా తీసుకున్నట్లు తెలిపారు. శ్రీ వెంకటేశ్వర వర్సిటీ సైకాలజీ విభాగంలో సీనియర్ విద్యార్థులు జూనియర్లపై ర్యాగింగ్కు పాల్పడ్డారు. జూనియర్ విద్యార్థులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ సీనియర్లకు విభాగాధిపతి విశ్వనాథ్ రెడ్డి మద్దతు ఇస్తున్నారని ఆరోపించారు. విశ్వనాథ్ రెడ్డి తమతో అనుచితంగా ప్రవర్తించారని జూనియర్ విద్యార్థులు ఎస్సీపీజీ ఏరియాస్ కమిటీకి ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై విశ్వవిద్యాలయ వర్గాలు దృష్టి సారించగా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. విశ్వనాథ్ రెడ్డిని తక్షణం సస్పెండ్ చేయాలని జూనియర్లు కోరుతున్నారు.
యూనివర్సిటీలో నిన్న ఈవినింగ్ కొంతమంది విద్యార్థినులు ముఖ్యంగా ర్యాగింగ్ జరిగిందని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్గా పోలీస్ యంత్రాంగం మరియు రెవెన్యూ కలెక్టర్ గారితో మాట్లాడి కన్సర్న్డ్ యూనివర్సిటీ అధిష్టానంతో ఒక కమిటీ వేయడం జరిగింది. కమిటీ ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని ఫర్దర్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం, అన్ని స్కూల్ యాజమాన్యాలు యూజీసీ గైడ్లైన్స్ ఫాలో అవ్వాలి. ర్యాగింగ్కి ఎటువంటి ఆస్కారం లేదు తిరుపతి జిల్లాలో. అట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా దానిపై పూర్తి చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. యూనివర్సిటీ నుండి సస్పెండ్ అవుతారు. అదేవిధంగా క్రిమినల్ చర్యలు కూడా బాధ్యులు అవుతారు. అంతేకాకుండా యాజమాన్యం కూడా దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. యాజమాన్యం మరియు కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ను ఆధారం చేసుకుని ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.